Praise Lord, హల్లెలూయా. ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారికి నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. పరిశుద్ధ గ్రంథంలో నుండి మనము ఒక లేఖన భాగాన్ని మనము పరిశీలన చేద్దాం. అపోస్తులైనటువంటి పౌలు కొరింథీయులకు రెండవ కొరింథీయులకు రాసినటువంటి పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనాన్ని నేను చదువుతున్నాను. సణుగు కొనకయు బలవంతముగా కాకయు ప్రతివాడు తన హృదయములో నిశ్చయించుకున్న ప్రకారము ఇయ్యవలెననియు దేవుడు ఉత్సాహంగా ఇచ్చువారిని ప్రేమించును. మరియు అన్నిటి యందు ఎల్లప్పుడూ మీలో మీరు సర్వసమృద్ధి గలవారై ఉత్తమమైన ప్రతి కార్యము చేయుటకు దేవుడు మీ ఎడల సమస్త విధములైన కృపను విస్తరింప చేయగలడు. ఇందు విషయమై ఇతడు వెదజల్లి దరిద్రులకిచ్చును, అతని నీతి నిరంతరము నిలుచును. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, అపోస్తులైనటువంటి పౌలు మరి బెన్యామీని గోత్రికుడు, గమలీయేలు అనేటువంటి ధర్మశాస్త్రోపదేశకుని పాదముల యొద్ద పడి ధర్మశాస్త్రాన్ని బాగా పఠించినటువంటి వాడు అపోస్తులైనటువంటి పౌలు. సంఘాన్ని హింసించి అనేక మంది చెరసాల్లో వేయించి కొట్టి చంపించినటువంటి వాడు. నేను ప్రధాన పాపిని అంటాడు అపోస్తులైనటువంటి పౌలు. దమస్కు పట్టణం యొద్ద దేవుడు అతన్ని దర్శించి అతడి చూపు లేకుండా చేసి అననీయ అనేటువంటి సేవకుడి ద్వారా బాప్టిజం ఇప్పించి పరిశుద్ధాత్మని అతనికి ఇప్పించి దేవుని సాధనముగా దేవుడు అతన్ని వాడుకున్నాడు. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. ఈ యొక్క అపోస్తులైనటువంటి పౌలు పద్నాలుగు పత్రికలను రాశారు, పదకొండు సంఘాల పేరున రాశాడు, మూడు మనుషుల పేరున రాశాడు, తీతు, తిమోతి, ఫిలోమోనుకు. ప్రపంచమంతటా మూడుసార్లు దండయాత్ర చేసి దేవుని యొక్క సువార్తను బలంగా ప్రకటించాడు. అనేక మందిని రక్షించాడు, అనేక మందిని బ్రతికించాడు, అనేక మందిని దేవునిలో నడిపించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ రెండవ కొరింథీయులకు రా కొరింథీయులకు రాసినటువంటి ఈ యొక్క రెండవ పత్రికలో అంటున్నాడు, పరిశుద్ధుల కొరకై మీ పరిచర్య గురించి నేను రాయనవసరం లేదు, కానీ మీరు దేవునికి ఇచ్చుటలో మీరందరికంటే ముందుగా ఉన్నారని నేను మాసిదోనియాలో ఉన్నటువంటి సంఘం వారి ఎదుట నేను ఒప్పుకుంటున్నాను. మీరు లోగడ ఇచ్చేదమనేటువంటి దాని సందా గురించి మీరు అభివృద్ధి పొందిన కొలది దేవునికి ఇవ్వాలని నేను మీకు మనవి చేసుకుంటున్నాను అని చెప్తూ ఉన్నాడు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి సంఘము పోషింపబడాలి, సేవకుడు పోషింపబడాలి, పరిచర్య బాగా జరగాలి, విస్తరించబడాలంటే దేవుడు మరి మీకు ఇచ్చిన దాంట్లో మీరు అభివృద్ధి పొందిన కొలది ఇవ్వాలని అపోస్తులైనటువంటి పౌలు సెలవిస్తూ ఉన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం దేవునికి మనం ఏమి ఇవ్వాలి అంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, మొదటగా మనం దేవునికి ప్రియమైన దేవుని బిడ్డలారా హృదయాన్ని ఇవ్వాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏమి ఇవ్వాలి ప్రియమైన దేవుని బిడ్డలారా? హృదయాన్ని ఇవ్వాలి. కొలస్సీలకు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయము పదహారో వచనములో ఈ మాట రాయబడి ఉంది. మీ హృదయములలో దేవుని గూర్చి గానము చేయుచు సమస్త విధమైన విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యమును మీరు సమృద్ధిగా నివసింపనీయుడి. దేవుని యొక్క వాక్యమును మీ హృదయంలో సమృద్ధిగా నివసింపనీయుడి అంటున్నాడు. అంటే నువ్వు మొదటగా దేవునిని దేవునికి నువ్వు స్థానం ఇవ్వాలి. నువ్వు ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు దేవునికి నువ్వు స్థానం ఇచ్చేటువంటి వాడిగా ఉండాలి. నీ హృదయాన్ని దేవునికి ఇవ్వాలి, నీ హృదయాన్ని దేవునికి ఇవ్వాలి. నీ హృదయంలో దేవుని వాక్యానికి దేవునికి స్థానం ఇవ్వాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రెండోదిగా ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంది, మరి దేవునికి నువ్వు సమయం ఇవ్వాలి. మొదటగా నువ్వు దేవునికి నీ హృదయం ఇవ్వాలి, నీ హృదయంలో వాక్యము ఉండాలి. రెండోదిగా నీ దేవునికి సమయం ఇవ్వాలి. కీర్తనల గ్రంథం యాభై ఐదో కీర్తన పదిహేను పదహారు వచనంలో నేను ఉదయమున మధ్యాహ్నమున రాత్రివేళ ప్రార్థన చేస్తున్నాను అంటాడు. తొంభై కీర్తనలో పద్నాలుగు వచనంలో ఉదయమున నీకు నేను ప్రార్థన చేస్తున్నాను, ఉత్సాహంగా సంతోషంగా తృప్తిగా నన్ను ఉంచుతున్నావు అంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఐదవ కీర్తనలో కూడా దేవా నేను వేకువనే నిన్ను వెతుకుతున్నాను, ప్రార్థనలో చేస్తున్నాను, నేను స్తుతిస్తున్నాను అంటాడు. తొంభై కీర్తన మరి ఒకటి రెండు ఐదు ఆరు వచనాల్లో అయ్యా వేకువనే లేచి నిన్ను స్తుతిస్తున్నాను, నిన్ను స్తుతించటం మంచిది, మా కార్యములన్నీ నువ్వు సఫలం చేస్తున్నావు అంటాడు. ఉదయమున మధ్యాహ్నమున రాత్రి వేళ నువ్వు దేవునికి రోజుకి మూడు గంటలు, రెండు గంటల నలభై నిమిషాలు, మూడు గంటలు నువ్వు దేవునికి సమయం ఇవ్వాలి. నీ హృదయాన్ని ఇవ్వాలి, నీ సమయాన్ని ఇవ్వాలి. మూడోదిగా ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ కష్టములో భాగం ఇవ్వాలి. మరి మా మత్తయి సువార్త ఇరవై మూడు ఇరవై మూడు వచనంలో అయా శాస్త్రులారా, వేషధారులారా, పరిసయ్యులారా, కొత్తిమీరలోను పుదీనాలోను మరి కరివేపాకులోను సోపులోను జీలకర్రలోను మీరు దశమ భాగములు ఇచ్చి నీతి న్యాయములు చేయండి. నీతి న్యాయములు అనుసరించుచు మీరు అన్నిటిలో దశమ భాగములు ఇవ్వాలని దేవుడు చెప్తున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదహారు ఒకటి రెండులో అంటున్నాడు, మీరు వర్ధిల్లిన కొలది ఇవ్వాలి. ఎందుకంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, కొంతమంది దశమ భాగం ఇచ్చి సరిపెట్టుకుంటారు. కోల్గేట్ అనేటువంటి పేస్ట్ని ఆ సంస్థను స్థాపించినటువంటి ఆయన దేవుడు అతనికి ఇచ్చి అతను ఆశీర్వదింపబడుతున్నాడని దేవుడు అతను ఆశీర్వదించడం గమనించి తొంభై పర్సెంట్ దేవునికి ఇచ్చే ఇచ్చేటువంటి వాడంట. అందుకనే ముందుగానే దేవుడు ఆలోచన చేసి పౌలుతో మాటింపజేస్తున్నాడు, నువ్వు వర్ధిల్లిన కొలది దేవునికి ఇవ్వాలని. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నీ హృదయాన్ని ఇవ్వాలి, ఆ హృదయంలో దేవుని వాక్యం ఉండాలి. రెండోదిగా నువ్వు దేవునికి సమయం ఇవ్వాలి, మూడు గంటలు. నీకు వచ్చేటువంటి కష్టంలో నీ పనిలో నువ్వు దేవునికి దశమ భాగము ప్లస్ నువ్వు వర్ధిల్లిన కొలది, నువ్వు వర్ధిల్లిన కొలది దేవునికి నీవు కానుక ఇవ్వాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవునికి ఇచ్చి దీవించబడినటువంటి వారు, ఆశీర్వదింపబడినటువంటి వారు కొంతమంది ఉన్నారు. వారిని మనము పరిశీలన చేద్దాం. మత్తయి సువార్త మత్తయి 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 సువార్తలో ఈ మాట రాయబడి ఉంది. పద్నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. ఇక్కడ మన యొద్ద ఐదు రొట్టెలు రెండు చేపలు తప్ప మరి ఏమీయూ లేదని ఆయనతో చెప్పిరి. ప్రియమైన దేవుని బిడ్డరా, యేసుక్రీస్తు ప్రభువారు అరణ్య ప్రదేశముకు ఏ ఏకాంతముగా వెళ్ళినప్పుడు ఆయనతో పాటు శిష్యులు కూడా వెళ్ళిరి. జనసమూహములు ఆయన వెంబడించుతున్నారు. ఎందుకంటే ఆయన నమ్ముకుంటే రక్షణ కలుగుతుందని, ఆయన నమ్ముకుంటే పరలోక రాజ్యం వెళ్తామని, ఆయనతో ఉంటే మనకు స్వస్థతలు జరుగుతున్నాయని, కుంటివారు నడుస్తున్నారని, పక్షవాయువు గలవారు బాగుపడుతున్నారని, చనిపోయిన వారు లేపబడుతున్నారని, దు దురాత్మలు ఒక దెయ్యం పట్టిన, ఈ ఏడు దెయ్యాలు పట్టిన, రెండు వేల దెయ్య సేనా దెయ్యాలు పట్టిన అందరిని ఆయన బాగు చేస్తున్నాడని కాలినడకన యేసు ప్రభు వారు ఎక్కడుంటే అక్కడికి పరిగెత్తుకుని వస్తుంటే ఆయన వాక్యం చెప్పాడు. సాయంత్రం అయినది. మరి సాయంత్రం అయిన తర్వాత వారికి ఆకలేస్తుంది కదా, వారికి ఆకలేస్తుందని యేసు ప్రభు వారు గమనించి అక్కడ ఉన్నటువంటి పిలుపు అక్కడ ఉంటాడు. పిలుపు మరి వీళ్ళందరికీ కూడా, మరి అక్కడ అపోస్తులు ఉన్నారు, వాళ్ళందరికీ కూడా వీళ్ళందరికీ మీరు భోజనం పెట్టండి అంటే, అయ్యా మేము ఇంతమందికి భోజనం మేము ఎక్కడి నుంచి తీసుకొచ్చి పెడతామయ్యా, మా దగ్గర అంత సరిపోయేటట్టు లేవయ్యా అంటే యేసు ప్రభు వారు వారి హృదయమును ముందుగానే గుర్తెరిగి మీరు వారికి భోజనం పెట్టుడి అంటాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అక్కడ ఒక చిన్న పిల్లవాడి యొద్ద ఐదు రొట్టెలు రెండు చేపలు మాత్రమే ఉన్నవి. అతడు సంతోషంగా లేచి, యేసయ్యా ఇదిగో నేను నీకు ఇస్తున్నాను, ఐదు రొట్టెలు రెండు చేపలు ఉన్నవి, ఇవిగో తీసుకుని ఇచ్చాడు. ఐదు రొట్టెలు రెండు చేపలను ఆకాశం వైపు కనులెత్తి ఆయన ఆశీర్వదించి ప్రార్థన చేసినప్పుడు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పుడు అవి పిల్లలను పెద్దవారును కా ఆడవారు కాక ఐదు వేల మంది పురుషులు తినిరి. ప్రియమైన దేవుని బిడ్డలారా, పురుషులు ఐదు వేల మంది అంటే మరి కుటుంబంలో ఐదుగురు చొప్పున వేసుకున్న ఇరవై ఐదు వేల మంది తినగా పన్నెండు గంపల నిండా ఎత్తిరి. ప్రియమైన దేవుని బిడ్డారా, మిగిలినటువంటి రొట్టెలు ముక్కలు అన్నీ కలిపి, చేపలు రొట్టెలు కలిపి పన్నెండు గంపలు ఎత్తిరి. ఆ పన్నెండు గంపలు పన్నెండు మంది అపోస్తులకు సూచనగా చెప్తారు. అయితే ప్రియమైన దేవుని బిడ్డారా, ఆ పన్నెండు గంపలని యేసుక్రీస్తు ప్రభువారు ఈ చిన్నవానికి ఇచ్చి మంచి బండిని తోలి ఆ ఇంటికి పంపించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవునికి నేను ఐదు రొట్టెలు రెండు చేపలు ఇచ్చి తిని కనుక దేవుడు దాన్ని ఆశీర్వదించి ఇరవై ఐదు వేల మందికి భోంచేయగా పన్నెండు గంపలు మిగిలినవి. దేవుడు పన్నెండు గంపల నిండా ఎత్తి క్రొత్త బండి తోలి ఇదిగో నా ఇంటికి పంపించాడని ఆ కుర్రవాడు దేవుని ఎంతగానో స్తుతించి దేవుని ఘనపరిచి దేవుని నామము వారి ద్వారా బయలుపరచబడినది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము దేవునికి ఇచ్చేటువంటి వారిగా మనం ఉంటే ఐదు రొట్టెలు రెండు చేపలే పన్నెండు గంపలు అంటే ఎంత ఆశీర్వాదమో చూడండి. దేవుడికి ఇచ్చేవారిని ఆయన ప్రేమిస్తాడు. మీరు కూడా చిన్న పిన్నవా చిన్న పిల్లవాడు వలె ఐదు రొట్టెలు రెండు చేపలు ఇచ్చి పన్నెండు గంపలు పొందుకున్నట్టుగా నీవు కూడా దేవునికి ఇస్తే నూరంతల ఆశీర్వాదాన్ని పొందుతావు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. రెండోదిగా ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి చూసుకుందాం. మొదటి సమూయేలు గ్రంథంలో ఈ యొక్క మాట రాయబడి ఉన్నది. మొదటి సమూయేలు గ్రంథము మొదటి అధ్యాయము పదకొండవ వచనం. సైన్యములకు అధిపతిగా యెహోవా, నీ సేవకురాలైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి నీ సేవకురాలైన నన్ను మరొక జ్ఞాపకం చేసుకుని నీ సేవకురాలైన నాకు మగ పిల్లను దయచేసిన యెడల వాని తల మీద క్షారపు కత్తి ఎన్నటికి రానీక వాడుకు బ్రతుకు దినములన్నీ నేను వానిని యెహోవానకు నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకునేను. ఏలీ అనేటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన దైవజనుడు. ఎల్కానా అనేటువంటి ఒక వ్యక్తి లేవీ గోత్రికుడు. అతనికి ఇద్దరు భార్యలు, అన్నా, పెనిన్నా. అన్నాకి పిల్లలు లేరు, యెహోవాయే పిల్లలు లేకుండా చేశాడు. పెన్నిన్నాకు పిల్లలు కలిగిరి. ఆ పిల్లవాడిని ఎత్తుకున్నప్పుడు తిడుతుంది, ఈయన్ని బజారంగా నడుచుకుంటున్నప్పుడు తిడుతుంది, ఎగతాళి చేస్తుంది. పెళ్ళికి వెళ్ళేటప్పుడు, భోజనానికి వెళ్ళేటప్పుడు చాలామంది చాలా మాటలంటే బాధపడుతూ ఉంది. ఏమీ తినకుండా దేవుని మందిరానికి వెళ్ళి కన్నీరు కార్చి ఏడుస్తుంటే మరి దేవుడిని అనుకుంది, అయ్యా నాకు మగపిల్లవాడిని దయచేస్తే నీ సేవకు సమర్పిస్తాను, అతను నీకు ప్రతిష్ఠుడు అవుతాడని ప్రార్థన చేసుకున్నప్పుడు ఆమె బాగా ఏడుస్తూ ప్రార్థన చేస్తుంటే ఏలీ అనేటువంటి దైవజనుడు ఉన్నాడు. ఆయన బాగా ముసలివాడు, బాగా ద్రాక్షరసము మత్తు తాగి అలా ఏడుస్తుందేమో, అమ్మ ఎందుకు ద్రాక్షరసం మత్తు తాగేవు అని అడిగినప్పుడు, నా ఏలినవాడా, నేను ద్రాక్షరసమునైనా మత్తునైనా పానం చేయలేదు, కానీ యెహోవా సన్నిధిలో నా ఆత్మ నేను కుమ్మరించుచున్నానని చెప్పింది.
అప్పుడు నీవు అనుకున్నది దేవుడు నీకు దయచేయునుగా కానీ ఏలీ ఆమెను ఆశీర్వదించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అతని ఆశీర్వాదం బట్టి యెహోవా ఆమెను జ్ఞాపకం చేసుకున్నాడు. మగ పిల్లవాడు పుట్టాడు. అతడికి సమూయేలుని నామకరణం చేసింది. అతడు పాలు విడిచిన తర్వాత దేవుని మందిరానికి తీసుకెళ్ళి ప్రియమైన దేవుని బిడ్డలారా యెహోవాకు ప్రతిష్ఠించింది. దేవుడుకి హన్నా ఒక కుమారుని సమూయేలు సమర్పిస్తే రెండవ సమూయేలు రెండవ అధ్యాయము మరి ఇరవై ఒకటవ వచనంలో మరి ఏలీ ఎల్కానాను అతని భార్యను దీవించిన తర్వాత వారి ఇంటికి వెళ్ళిరి. యెహోవా అన్నాను దర్శింపగా ఆమె గర్భవతి అయి ముగ్గురు కుమారులను ఇద్దరు కుమార్తెలను కనెను. అయితే బాలుడు సమూయేలు యెహోవా సన్నిధిలో ఉండెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి హన్నా ఒక కుమారుని ఇస్తే మరి దేవుడు అన్నాకి ఇంకా ఐదుగురు సంతానాన్ని ఇచ్చాడు. ముగ్గురు కుమారులు, ఇద్దరు కుమార్తెలు. సమూయేలుతో మొత్తం ఎంతమంది? ఆరుగురు సంతానం. దేవునికి గనక నీవు ఒక్కటిస్తే మరి అన్నాకి ఐదుగురు సంతానాన్ని ఇచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి దేవుని సేవకుడయ్యాడు, యాజకుడయ్యాడు. ఎంత ఈమెని మరి పెనిన్నా తిట్టింది, తన పక్కన ఉన్నవారు తిట్టారు, నడుస్తూ వస్తుంటే బ పిల్లలు లేరు గొడ్రాలని అనేక మాటలు అన్నారు, ఫంక్షన్కి రావద్దన్నారు, ఎగతాళి చేశారు. ఇప్పుడు ఈ ఈ ద్వేషింపబడినటువంటి తృణీకరింపబడినటువంటి అన్నా గర్భంలో దేవుడి సేవకుని పెట్టాడు. ఈ యొక్క సమూయేలే ఆ యొక్క నలభై సంవత్సరాలు ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా దీవించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు తనకు ఇచ్చేవారిని ఆయన ప్రేమించును. మూడోదిగా ప్రియమైన దేవుని బిడ్డలారా మనం చూసుకుందాం. నిర్గమకాండము పదహారవ అధ్యాయము ముప్పై మూడవ వచనం. కాబట్టి మోషే అహరోనుతో, నీ ఒక గిన్నె తీసుకుని దానిలో ఉమేరు ఒక ఉమేరు మన్నాను పోసి మీ వంశస్థులు తమ యొద్ద ఉంచుకున్నటకు యెహోవా సన్నిధిలో దాన్ని ఉంచమనెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, నలభై సంవత్సరాలు వారు మన్నా తినుచునే వచ్చే వచ్చిరి కానా దేశపు పొలిమేర్ల చేరు వరకు. దేవుడికి మాకు ఆహార, దేవుణ్ణి అయ్యా మేము ఐగుప్తు నుంచి మరి కానా దేశం మీరు మమ్మల్ని తీసుకెళ్తున్నారు, మాకు ఆహారం నీళ్ళు కావాలంటే బండ్ల నీళ్ళు ఇచ్చారు, పూరీలు కావాలంటే మాంసం ఇచ్చారు, అయ్యా మాకు ఆహారం కావాలని యేసు మరి దేవుణ్ణి అడిగితే మోషే ప్రార్థన చేయగా దేవుడు దేవదూతలు తినేటువంటి ఆహారమును మన్నాను కుమ్మరించాడు. ఆ వచ్చినట్టు పడినటువంటి మన్నాను దేవుడు అన్నాడు, నేను ఇచ్చిన మన్నాను మొట్టమొదటిగా బంగారు పాత్ర తీసుకుని ఆ పాత్ర నిండా నింపి దాన్ని దేవుని సందులో పెట్టమన్నాడు. దాన్ని యాపాలో దశమ భాగం అన్నారు, అనగా రెండు సేర్లు కావచ్చును.
దేవుడిచ్చినటువంటి మన్నాను మొట్టమొదటిగా పెద్ద కుప్పెలు దేవుడు ఎక్కడ పడితే అక్కడ మన్నాను కుమ్మరిస్తున్న ఆహారాన్ని, దేవదూతలు తినే ఆహారాన్ని, ఆ ఆహారాన్ని అక్కడ బంగారు పాత్ర ఉన్నది, ఒక పాత్ర ఉన్నది, ఆ పాత్ర నిండా నింపి దేవుని సందులో పెట్టండి. నువ్వు దేవుడికి ఇవ్వడం ద్వారా, ఒక్కసారి మీరు ఇవ్వడం ద్వారా మీరు నలభై సంవత్సరాలు మరి మీరు ఏమీ వండకుండానే మీకు ఆహారం నేను ఇస్తానని దేవుడు చెప్తే, మొట్టమొదటిగా పడినటువంటి మన్నాను వారు దేవుని సన్నిధిలో ఆ పాత్రలో నింపి దేవుని సన్నిధిలో పెట్టారు. నలభై సంవత్సరాల ప్రియమైన దేవుని బిడ్డలారా, వారు ఏమీయును వండలేదు. వారు మరి మా దేవుడిచ్చే నీరును త్రాగారు, దేవుడిచ్చే ఆహారాన్ని తిన్నారు, దేవుడిచ్చేటువంటి మాంసాన్ని తిన్నారు, దేవుడిచ్చే నీరుని వారు తాగారు. వారికి దేవుడే వెలుగుగా తోడుగా ఉన్నాడు. వారికి ఆ నలభై సంవత్సరాలు నడిచినప్పుడు కాళ్ళు వాపు రాలేదు, చెప్పులు అరిగిపోలేదు, బట్టలు మాయలేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు దేవునికి మరి నీకు ఇచ్చిన దాంట్లోనే, నీ బియ్యంలోనే, మరి నీకు వచ్చినటువంటి ఆ యొక్క దశమ భాగంలోనే నువ్వు దేవునికి ఇస్తే దేవుడు నిన్ను ఎంతగానో దీవిస్తాడు, దేవుడు నిన్ను ఎంతగానో ఆశీర్వదిస్తాడు. మరి బ ఒక బంగారు పాత్ర, ఆ పాత్రలో నీకు రెండు సేర్లు నువ్వు దేవునికి ఇస్తే నలభై సంవత్సరాలు దేవుడు వారికి ఇచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంత ఆశీర్వాదం! దేవుడికి ఇచ్చేవారిని ఆయన ఎంతగానో ప్రేమించును. మరి మత్తయి సువార్తలో మూడో అధ్యాయంలో, మరి మత్తయి సువార్త ఇరవై మూడో అధ్యాయం ఇరవై మూడో వచనంలో మరి దేవుడు ఏమంటున్నాడు? నీకు ఇచ్చేటువంటి ఆ యొక్క దశ, నీకు ఇచ్చే మన్నాని దా దేవుడి సందులో పెట్టమన్నాను. మరి మత్తయి సువార్త ఇరవై మూడు ఇరవై మూడో వచనంలో నువ్వు నీతి న్యాయములను అనుసరించుచు కొత్తిమీర, పుదీనా పుదీనా జీలకర్రలో మరి నువ్వు దశమ భాగం తీసి దేవునికి ఇవ్వాలి అని దేవుడు చెప్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంతేకాదు మరి మొదటి కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో పదహారవ అధ్యాయంలో ఒకటి రెండు వచనంలో పౌలు అంటాడు, నీ వర్ధిల్లిన కొలది దేవుని సన్నిధికి తీసుకురా. యేసయ్య అంటాడు, దశమ భాగం ఇవ్వమని యేసు ప్రభు చెప్తాడు శాస్త్రులకు పరిసయ్యులకు. పౌలు అంటాడు, నీ వర్ధిల్లిన కొలది నువ్వు దేవుని సన్నిధికి తీసుకొస్తే నువ్వు దీవించబడతావు, నువ్వు ఆశీర్వదింపబడతావు. భూమి నాది, ఆకాశం నాది, వెండి నాది, ఈ పొలములు నావి, నీవు నాకు ఇచ్చేవా లేదనేటువంటిది నా మాటకు లోబడుతున్నావా లేదా అనే దానిని బట్టి నేను అది చెప్పి తిని అంటాడు. నేను స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునికి నువ్వు ఇస్తే దేవుడు నిన్ను ప్రేమిస్తాడు. ఒక ఒక కుర్రవాడు, ఒక చిన్న పిల్లవాడు <clears throat> దేవునికి ఐదు రొట్టెలు రెండు చేపలు ఇస్తే పన్నెండు గంపలు ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. అన్న ఒక కుమారుని దేవునికి ఇస్తే ఐదుగురు సంతానాన్ని పొందుకుని దీవించబడింది. అతని ద్వారా అందరూ దీవించబడ్డారు.
ఇశ్రాయేలు ప్రజలు దేవునికి ఇచ్చిన మన దేవుడిచ్చిన మన్నాను ఒక బంగారు పాత్రలో పెట్టి రెండు సేర్లు దేవుని సన్నిధిలో పెడితే నలభై సంవత్సరాలు వారు జీవించారు. మరి నువ్వు దీవించబడాలి, నువ్వు ఆశీర్వదింపబడాలి, నువ్వు నూరంతల ఆశీర్వాదం పొందాలంటే దేవుడు నీకు ఇచ్చిన ద కష్టంలో, కూలిలో, జాబులో, వ్యాపారంలో నువ్వు ఏ పని చేస్తావు ఆ పనిలో దశమ భాగం దేవునికి ఇవ్వాలి. ప్లస్ ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు వర్ధిల్లిన కొలది, మొదటి కొరింథీ పదహారు ఒకటి రెండు పౌలు అంటాడు, నువ్వు వర్ధిల్లిన కొలది నువ్వు దేవునికి ఇస్తే నువ్వు దీవించబడతావు, నువ్వు ఆశీర్వదింపబడతావు, అంచెలంచెలుగా ఎదుగుతావు. అబ్రహాము మెల్కీసెదెకుకు అన్నిటిలో దశమ భాగం ఇచ్చాడు కనుక దేవుడు అన్ని విషయముల్లో అతను ఆశీర్వదించెను. యాకోబు మరి దశమ భాగం ఇచ్చాడు, దేవుడు అతని మందలను విస్తర అతని చూపుకి అందనంతగా దేవుడు అతన్ని ఆశీర్వదించాడు. దావీదు కూడా దేవుని మందిరానికి తనకున్నదంతా ఇచ్చేశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునికి నీవు నీ హృదయాన్ని ఇవ్వాలి. దేవునికి నువ్వు సమయం రెండు గంటల నలభై నిమిషాలు, మూడు గంటల సమయాన్ని ఇవ్వాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవునికి నీ కష్టంలో నువ్వు వర్ధిల్లిన కొలది దేవునికి దశమ భాగము ప్లస్ నువ్వు వర్ధిల్లిన కొలది దేవునికి నీవు నీ కష్టంలో నువ్వు దేవునికి కానుక తీయాలి. దేని స్తోత్రం, హల్లెలూయా. హృదయం ఇవ్వాలి, సమయం ఇవ్వాలి. నువ్వు వర్ధిల్లిన కొలది దేవునికి ఇస్తే నువ్వు ఆశీర్వదింపబడతావు, దీవించబడతావు. దేవుడు తనకు ఉత్సాహంగా ఇచ్చువారిని దేవుడు ప్రేమిస్తాడు. ఇచ్చిన వాక్యం దేవుడు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకు వందనాలు. దేవా, దేవుడికి సంతోషంగా ప్రేమ సంతోషంగా ఇచ్చేవారిని, ఉత్సాహంగా ఇచ్చేవారిని నువ్వు ప్రేమిస్తానన్నావు. దేవా, నీకు వందనాలు. నీ దేవా, మేము మా హృదయాన్ని దేవునికి ఇవ్వాలి. ఆ హృదయంలో దేవుని వాక్యముని నివసింపు చేయాలి, సమయాన్ని ఇవ్వాలి, పడిన కష్టంలో వర్ధిల్లిన కొలది ఇవ్వాలి ప్రభువా. మరి చిన్న కుమారుడు వారి ఐదు రొట్టెలు రెండు చేపలు ఇచ్చి మరి పన్నెండు గంపల ఆశీర్వాదం పొందుకున్నాడు. అన్న ఒక కుమారుని సమూయేలు ఇచ్చి ఐదుగురు సంతానం సంతానాన్ని పొందుకుంది. ఇశ్రాయేలు ప్రజలు మరి మన్నా రెండు సేర్లు దేవుని మందిరంలో పెడితే నలభై సంవత్సరాలు వారు పోషింపబడ్డారు. మేము కూడా ప్రభా నీకు ఇచ్చి మేము ఆశీర్వదింపబడినట్లుగా, దీవించబడినట్లుగా, అబ్రహామును దీవించినట్లుగా, యాకోబును దీవించినట్లుగా అయ్యా మమ్మల్ని దీవించి ఆశీర్వదించమని యేసునామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను మా పరమ తండ్రి. ఆమేన్. ప్రైజ్ లార్డ్. అందరికీ వందనాలు.